నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
మరి ప్రతి మాసంలో చెప్పుకున్నట్టుగా ఫిబ్రవరి మాసం కాను గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అన్నది చెప్పుకోవడానికి ముందుగా గోచారము అంటేనే గ్రహాల యొక్క గమనం. ఇందులో కొన్ని మందంగా చరించేవి, కొన్ని అతివేగంగా చరించేటువంటి గ్రహాలు ఉన్నప్పటికీ ఈ గ్రహాల గమనం మీద మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కాకుండా అప్పటికప్పుడు ఈ గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకు అంటే ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదు సంతాన విషయంలో, వివాహ విషయంలో, అనుబంధం విషయంలో, సామాజిక విషయాల్లో ఎలా ఉంటుంది అన్నది, ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే ఆ గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, ఆ గ్రహాలు ఉండేటువంటి రాశిని బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి మనకు వచ్చేటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ మాసంలో అంటే ఫిబ్రవరి 2024లో ముందుగా గ్రహాలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకుంటే కనుక, గ్రహాలు మీనంలో రాహు, మేషంలో గురువు, ఆ తదుపరి మనకు కనిపించేటువంటిది కేతు. కేతువు మనకి కన్యలో కనిపిస్తే, తదుపరి మరి దాదాపు అన్నీ కూడా మకరంలో ఉన్నట్టుగా ఉంటాయి. రవి కానీ కుజుడు అంటే తర్వాత తిథులను కొంచెం అటు ఇటుగా మారినప్పటికీ ముందుగా అన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో చూడాలి అంటే అన్నీ మకర రాశిలో కనిపిస్తాయి. ఇక కుంభంలో శని. ఇలా ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో మరి ఎలాంటి గోచారం ఉంటుంది అంటే కొన్ని ఇక్కడ మనం ప్రత్యేకించి చెప్పవలసినటువంటివి ఏంటంటే, ఒకటి గురువు వక్ర త్యాగం చేస్తాడు, దానివల్ల కొంత మార్పు. ఇక రెండవది మనకు రాహుకేతుల కాలం ఒక్కొక్క రాశిలో 18 మాసాలైనప్పటికీ మరి రాహు ఉన్నటువంటి స్థితి గురు స్థానంలో ఉన్నాడు కాబట్టి, గురుగ్రహం యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి రాహు గురు ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా గురుచండాల యోగం అంటారు. అలాంటి పరిస్థితి ఉంది. ఇక కుజుడు కూడా కొంతకాలం ఓ 15 రోజులైనా రవితో కలిసి ఉండడం, అగ్నితత్వ రాశులు ఒకచోట ఉండడం, ఇలాంటి అన్ని కాంబినేషన్స్లో అసలు ఒక్కో రాశికి ఎలా ఉంది, దానివల్ల ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
తదుపరి రాశి MITHUNA RASI. MITHUNA RASI వారికి ఎలా ఉంటుంది అంటే, మిథున రాశికి చతుర్థంలో కేతు ఉన్నాడు. చతుర్థం అంటే గృహస్థానం, చతుర్థం అంటే మాతృస్థానం. ఈ గృహస్థానం మాతృస్థానంలో కేతు ఉన్నప్పుడు అమ్మ మంచి పూజలు చేసేటువంటిది, అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళేటువంటిది, అమ్మ ఆరోగ్యానికి సంబంధించినటువంటిది. ఆరోగ్యానికి సంబంధించినంత వరకు తల్లి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక కేతు ఉన్నప్పుడు కొన్నిసార్లు చికాకు, కొన్నిసార్లు వైరాగ్యం, చికాకు వైరాగ్యం ఈ రెండు కూడా గృహస్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంటి వ్యవహారాలన్నీ పట్టించుకోవాల్సినటువంటి బాధ్యతను వదిలి ఏదో నాకేమో పట్టలేదు అన్నట్టుగా ఉన్నప్పుడు, వైరాగ్యంగా ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు అయితే తప్పకుండా వస్తాయి. కాబట్టి గృహస్థానంలో మనం మన వారితో అంటే కొంచెం కలిసిమెలిసి ఉండి ఆ వైరాగ్య భావాన్ని వదిలేస్తే బాగుంటుంది అని చెప్పచ్చు. ఇక అష్టమంలో చూస్తే కనుక శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, రవి ఉన్నాడు, కుజుడు ఉన్నాడు. మరి ఇలాంటి ఇన్ని గ్రహాలు అంటే రవి అయితే దాదాపుగా మనకి చెప్పాలంటే 15వ తారీఖు తర్వాత అంటే మకరం నుండి జనవరి 15 నుండి ఫిబ్రవరిలోకి వస్తే, మళ్ళీ జనవరి 15కు మకరంలోకి వస్తే, మళ్ళీ ఫిబ్రవరి 15కి 15వ తారీఖు కదా మనకి, అక్కడ నుండి మనకు 15 రోజులు ఫిబ్రవరి అంటే ఈ కాంబినేషన్ అనేది మనకు అట్లా కనిపిస్తుంది. కాబట్టి ఆ 15 రోజుల వరకు కొంచెం మాత్రం కొంచెం అటు ఇటుగా ఉంటుంది. తర్వాత మనకి భాగ్యస్థానంలో శని ఉన్నాడు. భాగ్యస్థానం అంటే పూర్వపుణ్య ఫలితం. పూర్వపుణ్య ఫలం వల్ల మనకు అంటే తండ్రి, అలాగే గురుతుల్యులు, పెద్దలు ఇలాంటి వారి యొక్క అందరి ఆశీస్సులు కలిగేటువంటి ఫలితం ఉంటుంది. ఇక్కడ మనకు ఎంత శ్రమ పడితే అంత లాభం, ఎంత కష్టపడితే అంత అభివృద్ధి ఉంటుంది. ఇక 10వ స్థానం ఉద్యోగ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు అంటేనే వ్యాపకత్వానికి అది. కాబట్టి ఈ రాహు వల్ల విదేశాల్లో ఉద్యోగాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళు, లేదా విదేశీ వ్యాపారాలు చేసేటువంటి వారికి, విదేశ సంబంధితమైనటువంటి వృత్తిలో రాణించేటువంటి వారికి చాలా చక్కగా ఉంటుంది అని చెప్పొచ్చు. మొత్తంగా చెప్పాలి అంటే MITHUNA RASI వారికి కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంటే అనుకున్నదన్నీ కూడా జరిగేటువంటి పూర్తిగా బాగుంది అని చెప్పలేము, అలానే పూర్తిగా బాగాలేదు అని చెప్పలేము. కొద్దిగా మిశ్రమంగా ఈ నెలంతా కూడా ఫిబ్రవరి అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి విధంగానే ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో కనుక చూసినట్టయితే బాగుంటుందనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి ఆరో స్థానాధిపతి అయినటువంటి వాడు మనకి 8వ స్థానంలో ఉన్నాడు. ఇది కొద్దిగా అంటే ఇక్కడ రవితో కలిసి ఉన్నాడు, కుజుడితో కలిసి ఉన్నాడు. ఈ ఉన్నటువంటి ఈ రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నటువంటి ఈ స్థితిని మనం కొద్దిగా అంటే మనం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది. బద్ధకంగా ఉంటే కొద్దిగా అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక చూశారు కదా, గ్రహస్థితి ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి, అసలు ఎందుకు తెలుసుకున్నాం అంటే, నిజం చెప్పాలి అంటే గోచార రీత్యా ఉండేటువంటి గ్రహ పరిస్థితి ఎప్పుడూ కూడా మనం తీసుకుంటే మనకి జన్మజాతకం తెలియనప్పుడు అసలు ఏ రకంగా మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి అనేటువంటి విషయాలు తెలియనప్పుడు మాత్రమే కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా కాకుండా అంటే జన్మజాతకంలో మన జన్మ కుండలి లేనట్టయితే, లేదా జాతకం నా రాశి ఇది అని అంతవరకే తెలుసుకొని ఉంటారు కాబట్టి అప్పుడు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ నిజానికి జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను బట్టి పూర్తి వివరాలు ఉంటాయి. అందులో కూడా కొన్నిసార్లు మనకు యోగించే గ్రహాలు, యోగించని గ్రహాలు ఉంటాయి. దీన్ని బట్టి మనం తీసుకునేటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. అవేవి తెలియదు అన్నప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఏదేమన్నా మనకు ఈ గోచార రీత్యా వచ్చేటువంటి ఫలితం ఎంతవరకు ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 30 to 40% of ఫలితాలు మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. అంతకు మించి అంటే మిగతాది మన ఒరిజినల్ జన్మ కుండలి మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే తప్పనిసరిగా ఇందులో కూడా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు. ఎందుకంటే ఏ కొంచెం గోచార రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల జరిగేటువంటి ఏ కొంచెం చెడునైనా తట్టుకోకుండా మనం హాయిగా ఆనందంగా ఉండాలంటే తప్పనిసరిగా కొంత పరిహారం, గ్రహ పరిహారం కానీ లేదు దేవత అనుగ్రహం పొందడం కోసం దేవతారాధన కానీ చేయడం అనేది మర్చిపోకుండా ఉండాలి. మరి ఆ రకంగా చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో ముఖ్యంగా గురుచండాల యోగం అంటున్నారు కాబట్టి మనం గురుతత్వానికి సంబంధించినంత వరకు పూజ చేయాలి అంటే రాహుకేతువుల్ని ఆరాధించడం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అగ్నితత్వానికి సంబంధించినటువంటిది ముఖ్య రవి కుజుడు వీళ్ళిద్దరూ కూడా ఒక స్థానంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా ఉండడం కోసం మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడంతో పాటు నిత్యం రవి సూర్య ఆరాధన, సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం లాంటివి చేసినట్టయితే బాగుంటుంది. దీనికి తోడు ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం, ఇది మనకు దాదాపుగా ఏ కష్టం కూడా లేకుండా కష్టాలను నివారించేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఆ సుఖ సంతోషాలతో ఉన్న వారందరిలో మనము ఉండాలని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.